అంటే 2019 సంవత్సరం వరకు ఎవరైతే ఇలాగా రుణాలు కట్టేశారో ఆ గ్రూపుల వాళ్ళందరికీ ఎదురు డబ్బులు ఇచ్చాడు జగను.
హ్మ్. హ్మ్.
రుణమాఫీ అనే పథకం పెట్టాడు అతను. దానికి ఏదో పేరు పెట్టాడు, నా పేరు గుర్తులేదు కానీ దాని ప్రకారం ఏదైతే డ్వాక్రా మహిళలు కట్టేశారో 1,00,000 రూపాయలు కట్టారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఈ 1,00,000 రూపాయలు అంటే దాన్ని 5 ఏళ్లలో మేము తీరుస్తామని చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
అది అమలు చేశాడు.
హ్మ్.
నవరత్నాలు అది ఒక పార్టు. ఆ లెక్కను చూసినప్పుడు 1,00,000 రూపాయలకి తీరిస్తే తలా 10,000 రూపాయలు కదా, అంటే 20,000 అనుకోండి, తలా 20, 10 మంది కదా, తలా 10,000 రూపాయలు.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ 10,000 5 ఏళ్లలో 5 రెండ్లు తీర్చాడు.
హ్మ్. హ్మ్.
లేదు 2 లక్షలు తీసుకుని ఉంటే తలా ఈ లెక్కన తీర్చుకుంటూ వచ్చాడు 5 ఏళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
అలాగా వేల సంఘాలకి తీర్చాడు.
హ్మ్.
డబ్బులు చేతిలో పడ్డాయి వాళ్ళకి.
హ్మ్.
అది కొత్తగా దాన్ని చూసామన్నా పుట్టినయేమో మనకు తెలియదు.
అది. అవును. హ్మ్.
అట్లా పుట్టి ఉంటే అట్లా పుట్టిన దానికి అప్పులు ఇస్తే మీరు అన్నట్టు ఆ సంఘాలలో రాజకీయ పలుకుబడి ఉంటుంది ఖచ్చితంగా, ఏది ఆ సొసైటీల్లో గ్యారంటీ.
అవును. ఉంటది. హ్మ్. సో, అంటే సొసైటీ చైర్మన్‌లది వీళ్ళే నియమిస్తారు గదా!
అయితే అన్నీ ప్రభుత్వం నియమించదు, అన్నీ కూడా ఎన్నికలే, స్థానిక ఎన్నికలే జరుగుతాయి కోఆపరేటివ్ దాంట్లో.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
ఒక